బాక్స్ కూడా పంపించినాడు సార్. పవన్ కళ్యాణ్ పంపించినాడు.
అదృష్టవంతురాలు.
మాట్లాడిపిస్తానమ్మా, నేను చదువుతాను సార్. సార్ సార్ లెటర్ ఇది, లెటర్ హెడ్లో మా పవన్ కళ్యాణ్ సార్ మీకు ఇలా జరిగిందని తెలిసింది సార్, అక్కడ పడినప్పుడు తెలియదు. నేను నిన్న మంగళగిరి వెళ్తున్నాను, నెల్లూరుకు వెళ్తా ఉన్నాను. నెల్లూరు దాటాను కూడా సార్ ఫోన్ చేశాను, నేను జిల్లా అధ్యక్షుడు కాబట్టి. డాక్టర్ వెంటనే వెళ్ళు, వెనక్కి వెళ్ళి అమ్మాయిని మళ్ళా సార్ మన వాళ్ళు పరామర్శించారు సార్, ఆల్రెడీ వాళ్ళు ధన సాయం కూడా చేశారంటే లేదు నువ్వు వెళ్ళు, నేను గిఫ్ట్ పంపిస్తున్నాను, నేను లెటర్ పెడతా ఉన్నాను చెప్పి సార్ మార్నింగ్ ఫ్లైట్లో గిఫ్ట్ లెటర్ పెట్టి పంపించారు. అవి తీసుకుని నేను మళ్ళీ నెల్లూరు దాటి నుండి వెనక్కి వచ్చాను. మళ్ళీ తిరుపతికి వచ్చి ఉదయాన్నే తీసుకుని సార్ ఆదేశాల మేరకు నీకు ఈ సార్ పవన్ కళ్యాణ్ సార్ ఇచ్చి పంపించారు. అలాగే మీరు మీరు కూడా ఇప్పుడు పెన్షన్ కార్డు, మీరు మీ హస్బెండ్ లేదని చెప్పారు, ఇద్దరు పిల్లలని పెన్షన్ కార్డు లేదని చెప్పారు. ఇమీడియట్గా అది మీకు పెన్షన్ కార్డు వచ్చేట్టు పవన్ కళ్యాణ్ సార్ ఆదేశాల మేరకు ఎమ్మెల్యే గారికి చెప్పి చేద్దాం.
పవన్ కళ్యాణ్ సార్ గారికి ధన్యవాదములు సార్. నా కోసము జిల్లా అధ్యక్షులు వారిని పంపించి నాకు ఇంత కేర్ తీసుకున్నందుకు, మీ గిఫ్ట్ నాకు అందించినందుకు ధన్యవాదములు sir. Thanks sir. Thank you sir. నిన్న కూడా నా అమౌంట్ పదివేలు పంపించినారు. ఈరోజు మీరు గిఫ్ట్ పంపించినారు. అందరూ పెద్ద పెద్ద వాళ్ళంతా వచ్చి పరామర్శించి వెళ్ళారు. Thank you sir.
లెటర్తో పాటు పవన్ కళ్యాణ్ గారు ఒక చిన్న గిఫ్ట్ కూడా పంపడం జరిగింది. అది తీసి అది మార్నింగ్ ఎయిర్పోర్ట్లో మేము కలెక్ట్ చేసుకొని వచ్చి మా యొక్క నాయకులు దిలీప్ గారు, అలాగే చైతన్య గారు, ఆ మండలాధ్యక్షుడు నాగరాజు గారు, అలాగే మన ఆఫీసర్ గారు కూడా ఆ రోజు దెబ్బ తగిలిన వెంటనే మన రేంజ్ ఆఫీసర్ నారాయణ గారు ఆ హేమలత గారిని అతని వెహికల్లోనే కొంచెం దూరం తీసుకొని వచ్చి అంబులెన్స్ వచ్చిన తర్వాత షిఫ్ట్ చేశారు. మన
సైడ్ రా.
పంపించినారు.
బాబు కొంచెం కొద్దిగా బ్రో కొనుండు.
నేను డాక్టర్ ప్రసాద్ నా పేరు, జిల్లా అధ్యక్షుడు. పవన్ కళ్యాణ్ సార్ ఫోన్ చేసి ఆయన లెటర్ పంపించాడు. లెటర్ పంపించి సారు ఒక చిన్న గిఫ్ట్ కూడా నీకు ఇమ్మని చెప్పాడు. నువ్వు త్వరగా కోలుకోవాలా అని
కొద్దిగా వెనక్కి వస్తా బ్రో.
మీరు కొంచెం వెనకాల వచ్చండి ప్లీజ్.
చెప్పి. డాక్టర్ ఏమైనా వచ్చినారా? ఎక్కడ కింద పడింది రమ్మను. హార్ట్ ఇచ్చేదానికి వచ్చావా?
అవును సార్, అంతా నిలబడిపోయింది ఈ టైంలో అంతా.
అందరూ వచ్చేస్తారు.
ఇతను నేను ముందరికన్నా కొద్దిగా వస్తా, ఆడ హైట్ ఫ్రేమ్ రావట్లేదు.
ఫోన్ ఒక్కది నన్ను పార్టీ ఆఫీస్కి పంపించవచ్చు.
ఇప్పుడు మీరే తీసేసేయండి బ్రో, ప్రెస్సలు పిలవకూడదు.
లైట్లు
బ్రదర్ కొద్దిగా మీరు చేయడానికి
ఏమన్నారమ్మా పిల్లలు ఇద్దరు పిల్లలు మీ ఆయన లేరా? అదే ఆ రోజు అలా జరిగింది కదా, కళ్యాణ్ పవన్ కళ్యాణ్ సార్ తెలిసింది. సార్ సార్ మళ్ళీ పోతానే అక్కడ నుంచి సార్ నిన్న మాట్లాడి ఖచ్చితంగా నన్ను పంపించి సార్ లెటర్ పంపించాడు.
సైలెంట్గా ఉండండి వెనకాల.
పొద్దున ఏరోప్లేన్లో ఫ్లైట్లో పంపించాడు సార్.
కొంచెం అట్లా కొంచెం అట్లా పదండి.
సార్ కొంచెం వెడల్పు రావాలి సార్.
ఊరుకోవడం
ఏమ్మా
పవన్ కళ్యాణ్ సారే నీకు లెటర్ పంపించాడు, నేను చదువుతాను సారే. సార్ సార్ లెటర్ ఇది, లెటర్ హెడ్లో
రాయడా? అది చదివి వినిపించండి సార్, ఏం చెప్పినారు సార్?
నేను చదువుతాను చదువుతాను చదువుతాను. పలమనేరు దగ్గర ముసలిపేడు పర్యటనలో పర్యటనకు వెళ్ళిన సందర్భంగా చోటు చేసుకున్న జనం తాకిడి తోపులాటలో శ్రీమతి హేమలత గారి కాలికి గాయమైంది అని తెలిసింది. సార్కి తెలిసింది అంటే సార్ వెళ్ళిపోయింది కదా, తనకు తెలిసిన తర్వాత నాపై అభిమానంతో హారతి ఇవ్వాలని వచ్చిన సోదరి హేమలత గాయపడటం బాధ బాధ అనిపించింది.
వెనకాల దగ్గర పెడతావు ఏంది అట్లా?
ఆమె త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను. శ్రీమతి హేమలత అవసరమైన వైద్య సదుపాయాలన్నీ కూడా ఇప్పటికే జిల్లా యంత్రాంగానికి సూచించారంటే మీకు అన్ని ట్రీట్మెంట్ ఇవ్వాలని కూడా సార్ డాక్టర్లతో కలెక్టర్తో అంతా మాట్లాడినారు.
నా ప్లీజ్ నా
నేనా?
సారే స్వయంగా సార్ సంతకం పెట్టి నీకు లెటర్ పెట్టాడు. ఇట్లా ఇటు నుంచి తీసుకో మీరు.
ఏమో కొంచెం వెనక్కి పోతే ఫ్రేమ్ వస్తుంది. కొంచెం వెనక్కి పోదాం, కొంచెం వెనక్కి పోదండి.
రండి, వెనకాల రండి, వెనకాల రండి.
సెక్యూరిటీ చెప్పండి.
నమస్తే అమ్మా. అట్లనే సార్ కూడా మనకు వచ్చేసింది. ఈరోజు బాక్స్ కూడా పంపించినాడు సార్. పవన్ కళ్యాణ్ పంపించినాడు.
అదృష్టవంతురాలు.
సార్ బాక్స్ కొద్ది పైకి.
వీలైతే ఒకసారి మాట్లాడి.
మాట్లాడిపిస్తానమ్మా.
Okay sir.
మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ రండి రండి.
అమ్మా, ఆ రోజు వెహికల్ నేనే కదా తీసుకొచ్చింది, గుర్తుందా?
సారే సార్ ఫారెస్ట్ ఆఫీసర్.
ఆ రోజు వెహికల్ నేనే వెహికల్
ఆ రోజు మీకు దెబ్బ తగులుతానే సారే మిమ్మల్ని కార్లో ఎక్కించుకొని వచ్చారు. మళ్ళీ అంబులెన్స్ వచ్చినాక అంబులెన్స్లో ఎక్కించారు.
గుర్తుందా?
సారే అక్కడ forest officer, range officer sir. ఇమీడియట్గా మీకు దెబ్బ తగులుతానే సార్ కార్లో జీప్లోనే మిమ్మల్ని ఎక్కించారు.
అంబులెన్స్.
సారే ఆ రోజు ఎక్కించుకొని వచ్చింది ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ సార్. పట్టుకోండి మీరు,
దిలీప్ అన్న కొంచెం వెనక్కి, కొద్దిగా వెనక్కి
పట్టుకో దిలీప్, దిలీప్ పట్టుకో.
సార్. మీరు మధ్యలో కొద్ది మధ్యలో కొద్ది ముందు రండి సార్.
పట్టుకోమ్మా. ఇట్లా చూడండి.
మీరే మనం కొంచెం.
ఎక్కడి నుంచి వచ్చింది? మన ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం గారు మీకు దెబ్బలు ఆయన చేతిలో నుంచి వచ్చింది నీకు. దాంట్లో ఏముందనే దానికన్నా దాని విలువ చాలా గొప్ప, వెలకట్టలేని విలువ. ఆయన మీకు దెబ్బ తగిలిందని అదే పనిగా నాకు ఫోన్ చేసి నిన్న రాత్రి, డాక్టర్ నేను జిల్లా అధ్యక్షుడు కాబట్టి నువ్వు పోయి అక్కడున్న ఇన్ఛార్జీలు వాళ్ళతో పోయి కలిసి ఆఫీసర్లు తీసుకుని వెళ్ళి పల పలకరించినా ఏం కావాలంటే అది చేసినా అని చెప్పారు. నిన్న కూడా పదివేలు ఇచ్చినట్టున్నారు కదా, పదివేలు ఇచ్చినట్టున్నారు. మీకు నెల నెల సరుకులు కూడా రేపు ఉదయం మీకు ఈ నెల రోజులకి సరుకులకి ఏం నేను డాక్టర్తో కూడా మాట్లాడాను, ఫ్రాక్చర్ అట్లా ఏం కాలేదని చెప్పారు. రెండు రోజులు అన్ని నొప్పులు తగ్గుతాయి, ఒక పదిహేను రోజులు పడుతుంది ఈ నొప్పి తగ్గడానికి. రెండు వారాల నుంచి మూడు వారాలు పడుతుంది పూర్తిగా నొప్పి తగ్గడానికి. అదృష్టం కొద్దీ ఫ్రాక్చర్ ఏం కాలా. పవన్ కళ్యాణ్ సారు నీకు నమస్కారం పెట్టి బాగా కోలుకోవాలని చెప్పారు. సరేనా? వీలైతే నేను చెప్తాను సార్కి, మన వాళ్ళు ఎవరైనా వచ్చి మీ ఇంటికాడికి వచ్చి సార్తో మాట్లాడించడానికి ప్రయత్నం చేస్తాను. సరేమ్మా?
నేను మా వాళ్ళని పంపిస్తానమ్మా, మీకు ఏం హెల్ప్ కావాలన్నా ఒకరిని పెడతాను మీకు ఇక్కడ. ఆ, సాయంత్రం పంపిస్తాను. ఇంకేమైనా హెల్ప్ కావాలన్నా, ఏమైనా వెహికల్ కావాలన్నా నేను అరేంజ్ చేస్తాను, ఓకేనా?
మేము ఇంటికి పోయేటప్పుడు కూడా డిపార్ట్మెంట్ పంపిస్తాను.
మొత్తం నేను అరేంజ్ చేస్తాను.
Sir okay.
నమస్తే. మొన్న మన ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ సార్ యొక్క ముసలిపేడు గ్రామంలో ఉన్న ఏనుగుల కుంకి ఏనుగుల సందర్శనార్థం ఇక్కడికి రావడం, దాదాపు కొన్ని వేల మంది కూడా పవన్ కళ్యాణ్ సార్ని చూడడానికి ఇక్కడ రావడం జరిగింది. పవన్ కళ్యాణ్ సార్ పర్యటన ముగించుకున్న తర్వాత ఆ రష్లో ఒక హేమలత అనే అమ్మాయి చిన్న గాయం అవడం వల్ల ఆ యొక్క గాయం చిన్న గాయం తగిలినా కూడా సోషల్ మీడియాలో అనవసరంగా ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి పని పాట లేదు కదా, వాళ్ళు కారు కూతల్లాగా మాట్లాడడం అనేది జరిగింది. కానీ పవన్ కళ్యాణ్ గారు ఇవన్నీ కాకుండా నిన్న నేను మంగళగిరిలో ప్రోగ్రాం ఉందని బయలుదేరి వెళ్ళినా కూడా పవన్ కళ్యాణ్ సార్ నెల్లూరు క్రాస్ అయ్యాము. సార్ ఫోన్ చేసి ఆ యొక్క హేమలత అనే అమ్మాయి విషయం అడిగారు. అడిగితే సార్ మన జనసేన నాయకులు లోకల్గా ఉన్న ఇన్ఛార్జ్ అలాగే డిస్టిక్ సెక్రటరీ వెళ్ళి పరామర్శించారు. అలాగే డాక్టర్స్తో కూడా మాట్లాడారు. ఏ ఫ్రాక్చర్ లేదని తెలియజేశారు సార్ అని చెప్పినా కూడా లేదు డాక్టర్, ఖచ్చితంగా మీరు వెళ్ళి జిల్లా అధ్యక్షుడిగా పలకరించి రావాలని పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఉదయం పవన్ కళ్యాణ్ సార్ తను ఒక లెటర్ కూడా హేమలత గారికి రాయడం జరిగింది. ఇలా జరిగినందుకు ఎంతో చింతిస్తున్నానని. ఆ లెటర్తో పాటు పవన్ కళ్యాణ్ గారు ఒక చిన్న గిఫ్ట్ కూడా పంపడం జరిగింది. అది తీసి అది మార్నింగ్ ఎయిర్పోర్ట్లో మేము కలెక్ట్ చేసుకొని వచ్చి మా యొక్క నాయకులు దిలీప్ గారు, అలాగే చైతన్య గారు, ఆ మండలాధ్యక్షుడు నాగరాజు గారు, అలాగే మన ఆఫీసర్ గారు కూడా ఆ రోజు దెబ్బ తగిలిన వెంటనే మన రేంజ్ ఆఫీసర్ నారాయణ గారు ఆ హేమలత గారిని అతని వెహికల్లోనే కొంచెం దూరం తీసుకొని వచ్చి అంబులెన్స్ వచ్చిన తర్వాత షిఫ్ట్ చేశారు. మన రేంజ్ ఆఫీసర్ గారు కూడా మాతో పాటు ఉన్నారు. ఎవరైతే ఆ దెబ్బ తగిలిందో ఆ అమ్మాయిని పూర్తిగా కోలుకోవాలని పవన్ కళ్యాణ్ గారు మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఖచ్చితంగా వాడిని పలకరించడానికి మమ్మల్ని పంపించడం జరిగింది. హేమలత కూడా అమ్మాయి కూడా సార్ మేమంటే పవన్ కళ్యాణ్ గారు అంటే మాకు ఎంతో అభిమానం, ఆ రోజు అనుకోకుండా ఈ సంఘటన జరిగింది. అయినా కూడా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సార్ గుర్తు పెట్టుకొని మిమ్మల్ని పంపించి నా గురించి వాకప్ చేసినందుకు చాలా సంతోషమని తెలియజేశారు. అలాగే ఆమె కూడా పదివేల రూపాయలు నిన్న మా జిల్లా సెక్రటరీ చైతన్య కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఒక నెల సరుకులు కూడా మా జనసేన నాయకులు ఇస్తున్నారు. రేపు వారిని ఇంటి వరకు చేర్చే ప్రక్రియలో వెహికల్ని కూడా తీసుకొని వచ్చి చేరుస్తామని మన ఆఫీసర్ గారు చైతన్య, మన దిలీప్ గారు కూడా చెప్తున్నారు. ఖచ్చితంగా ఆమె ఇంకో రిక్వెస్ట్ కూడా చేసింది. వాళ్ళకు ఆమెకు హస్బెండ్ లేరు, పెన్షన్ లేదని చెప్పారు. ఖచ్చితంగా అది కూడా కళ్యాణ్ సార్ దృష్టి తీసుకెళ్ళి ఎమ్మెల్యే గారికి తెలియజేసి ఇమీడియట్గా ఆమెకు పెన్షన్ కార్డు వచ్చే విధంగా చేస్తామని తెలియజేస్తూ, పవన్ కళ్యాణ్ గారు చాలా బాధ్యతాయుతంగా ఈరోజు రాజకీయాల్లో ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఏ చిన్న ఎవరికి ఫస్ట్ ఆయన ఎనీ మీటింగ్ ఏ మీటింగ్ అయిన తర్వాత కూడా మీరందరూ కూడా క్షేమంగా ఇల్లు చేరండి అనే మాట పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్క మీటింగ్లో చెప్తారు. జన సైనికుల గురించి, వారి గురించి కానీ ప్రజల గురించి అత్యంత పవన్ కళ్యాణ్ గారు కేర్ తీసుకునే వ్యక్తి. మనం చూస్తూనే ఉన్నాం, ఆ గిరిజన ప్రాంతాల్లో ఎక్కడో దాదాపు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా కరెంటు, లైటు, ఫ్యాన్ చూడని వాళ్లకు కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు దాదాపు రెండు వందల తొంభై ఏడు పోల్స్ వేసి ఆ ఆ యొక్క గిరిజన ప్రాంతానికి ఈరోజు మొట్టమొదట పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు వాళ్ళు కరెంటు, లైట్ చూస్తున్నారు, ఫ్యాన్ చూస్తున్నారు. అలాగా పవన్ కళ్యాణ్ గారు వాళ్ళందరికీ కూడా ఇంతకుముందు గిరిజన ప్రాంతాల్లో రోడ్లు ఎక్కడ లేవో అక్కడ రోడ్లు పవన్ కళ్యాణ్ గారు వేయిస్తున్నారు. ఇప్పుడు కుంకి ఏనుగులు అంటే ఇంతవరకు ఇన్ని సంవత్సరాల నుంచి ఏనుగుల బెడదతో ఈ పలమనేరు ప్రాంతము, కుప్పం ప్రాంతం అంతా కూడా ఏనుగులు రావడం, అలాగే దాదాపు పది సంవత్సరాల్లో ఒక యాభై నాలుగు మంది మనుషులు ప్రాణాలు కోల్పోవడం, పంట నష్టం జరగడం, ఇవన్నీ కూడా చూసిన తర్వాత మొట్టమొదటిగా ఎవ్వరూ చేయలేనంతగా ఫారెస్ట్ మినిస్టర్గా పవన్ కళ్యాణ్ గారు కేర్ తీసుకుని కర్ణాటక గవర్నమెంట్తో మాట్లాడి కుంకి ఏనుగుల్ని తెప్పించారు. ఇప్పుడు దాదాపు ఆరు కుంకి ఏనుగులు ఇక్కడ మన ఫారెస్ట్లో మన రేంజ్ ఆఫీసర్ గారి ఆధ్వర్యంలో వాటి అవి ఉన్నాయి. ఎవ్వరు ఇంకా మనం రైతులు ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఏదైనా ఎలిఫెంట్ దారి తప్పి వచ్చి అటాక్ చేస్తూ ఉంటే వెంటనే ఈ కుంకి ఏనుగులతో వాటిని తిరిగి అడవిలోకి పంపించే విధంగా, అలాగే ఏ టెక్నాలజీతో కూడా ఉపయోగించి ఎక్కడైతే ఏనుగులు ఈ యొక్క అడవి ఏనుగులు పల్లె పల్లెల్లోకి జొరబడుతున్నాయో ఆ బార్డర్ అంతా కూడా ఈ ఏఐ టెక్నాలజీలో వాటిని ఐడెంటిఫై చేసి ఇమీడియట్గా సౌండ్ చేసి అవి తిరిగి ఫారెస్ట్లోకి వెళ్ళిపోయే విధంగా పవన్ కళ్యాణ్ గారు అన్ని జాగ్రత్తలు తెలుసు తీసుకుంటున్నారు. ఒకటే మనము గుర్తుపెట్టుకోవాల్సింది, ఒక బాధ్యతాయుతంగా ఈరోజు ఆయన విలాసవంతమైన జీవితాన్ని వదిలి ఈరోజు ప్రజల కోసం రాష్ట్రంలో ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఉందన్నా, దేశంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉన్న పవన్ కళ్యాణ్ గారి యొక్క చొరవ ఆ రోజు జన టీడీపీ బీజేపీలతో జతకట్టి ముందుకు వచ్చి ఈ యొక్క విజయం కారకుల్లో మొ ఎవరు కారకుడు మొట్టమొదటి వ్యక్తి అంటే పవన్ కళ్యాణ్ గారని. అలాగే ఈరోజు ఆ విజయం రాజకీయ పార్టీలకు తెలుగుదేశంకో పవన్ కళ్యాణ్ గారికో విజయం కాదు, ఆ విజయం ప్రజలందరూ కూడా ఆ రాక్షస వైఎస్ఆర్ ప్రభుత్వం నుంచి గాలి పీల్చుకునే విధంగా ప్రజలు గెలిపించారు. ఎన్డీఏ ప్రభుత్వం ఎన్డీఏ గెలిచి ప్రజలను గెలిపించారు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఇంతకు ఇంకా మొన్న తిరుపతిలో జరిగిన ఎర్రచందనం స్మగ్లింగ్ మీద ఉక్కుపాదం మోపబోతున్నారు. ఎవరైతే స్మగ్లింగ్ చేస్తారో వాళ్ళందరి కథ చూస్తామనే విషయంగా క్లియర్గా చెప్పారు. ఆ దాదాపు ఆ కొండల్లో ఉన్న మన అత్యంత విలువైన ఎర్రచందనాన్ని కాపాడే ప్రక్రియలో పవన్ కళ్యాణ్ గారు ఒక స్పెషల్ టాస్క్ ఫోర్స్ అంతా కూడా నిర్ణయించి వా వాటిని కేర్ తీసుకునే విధంగా అడుగులు ముందుకు వేస్తున్నారు. మీరు చూస్తున్నారు పంచాయతీరాజ్ వ్యవస్థలో కూడా ఆయన దాదాపు ఒకే రోజు పదమూడు వందల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో మీటింగ్ పెట్టి పంచాయతీ ఈరోజు పంచాయతీకి అత్యంత రోడ్లు కానీ, అక్కడున్న వాటర్ సప్లై కానీ, అక్కడున్న మురికిని కంట్రోల్ చేయడంలో కానీ ఇవన్నిట్లో కూడా పంచాయతీ శాఖ వ్యవస్థను కూడా పవన్ కళ్యాణ్ గారు ముందుకు తీసుకుని వెళ్తున్నారు. ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క కమిట్మెంట్కి నిదర్శనాలు. అలాగే ఈరోజు ఒక చిన్న దెబ్బ తగిలిన హేమలత గారిని పరామర్శించడానికి ఇంతమంది నాయకుల్ని తిరిగి పంపించారంటే ఆయన కన్సర్న్ ఎలా ఉందనేది అందరూ కూడా గమనించాల్సిన విషయాన్ని తెలియజేస్తూ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి మా తరఫున కూడా, జిల్లా తరఫున, మా నాయకుల తరఫున, అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. మీరు అంత అభిమానంగా ఆమెను ఆదరించి మీ లెటర్ పంపించి గిఫ్ట్ పంపించినందుకు జిల్లా తరఫున, మా జనసేన పలమనేరు నాయకులు అందరి తరఫున, మా డిపార్ట్మెంట్ రేంజ్ ఆఫీసర్ నారాయణ గారి తరఫున, అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. జై హింద్.
జై జనసేన.
నేను ఇమీడియట్గా చెప్తాను, ఎమ్మెల్యే గారికి ఇమీడియట్గా చెప్తాను. ఆ డీటెయిల్స్ తీసుకోండి, నేను చూపిస్తాను.
మీరు నీకు చెప్తారు అందరికి.
దిలీప్, మనం నువ్వు పర్టికులర్గా ఉండి
వైబ్రేషన్లో పెట్టేనా? వైబ్రేషన్లో పెట్టేనా?
లేదు, నేను నాగా కూడా చెప్పినాను.
చేసి
మండలం వాళ్ళ మండలం కాబట్టి నాగా
దా ఇట్రా ఇట్రా.
ఈ మండలం కాబట్టి
మా అక్కడ మండలం ఇన్ఛార్జ్ నాగరాజు, మండలం ఇన్ఛార్జ్ మాట్లాడాడు ఇమీడియట్గా.
ఏం కనబడుతుంది?
నీకు ఆ పెన్షన్ ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం, సరేనా? సార్ చెప్పి ఇచ్చేస్తాం, నేను తొందరపడదు.
చేస్తాను.
ఉంది
కొంచెం ఇట్లా సార్ డాక్టరే.
నేను ఆర్థోపెడిక్ సర్జన్ అమ్మా, నాకు హైదరాబాద్ ఆర్థోపెడిక్ హాస్పిటల్
సార్. లంచ్ బ్రేక్ ఈ టైంలో?
ఎక్స్రే ఉందమ్మా? ఎక్స్రే లేదా? రెండు ఎక్స్రేస్ కూడా షోల్డర్ భుజం ఎక్స్రే నార్మల్ ఉంది. There is no fracture. Both bones, tibia is also normal. Leg X-ray is also normal. Doctor garu sir, hi doctor. Leg X-ray is also normal. There is no fracture as such in the leg and there is no fracture in the shoulder joint.
Okay okay.
So it's a soft tissue injury. Huh? Basically, you are sprain.
Fine doctor, fine doctor.
ఇక్కడ ఎక్కువ ఉంది, ఇక్కడ ఎక్కువ ఉంది.
తెలుసు వద్దు, నాకు తెలీదా? నాకు ఫ్రేమ్ రాలేదనేసి.
బాగానే ఉంది, నార్మల్ ఉంది కదా.
ఫ్రేమ్
సార్ ధన్యవాదాలు సార్ పవన్ కళ్యాణ్ సార్కి. ఇలాంటి ఇట్లా ఇలా వచ్చి తీసుకోండి.
సార్ ఈ పాప పర్లేదు.
మెయిన్ ఈ వైసీపీ వాళ్ళు తొక్కుకుంటూ పోలేదు, పవన్ కళ్యాణ్ తొక్కిచ్చేసినట్టు.
దిలీప్ కొంచెం అది నిన్న తీసాం.
అంటే వాళ్ళు ఆడ తలకాయ ఎక్కించిపోయినాడు కదా.